నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం ఎన్ కోటూరు గ్రామ సమీపంలోని కొండను గత ప్రభుత్వంలో అధికారులు ప్రజల అభిప్రాయం తీసుకోకుండా మైన్స్కు లీజుకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎన్నో తరాల నుండి అమ్మవారి గుడి ఉంది. మేము ఏటా ఇక్కడ నుండి గెరిగెలు తీసుకొని ఊరిలోని అమ్మవారికి సమర్పించి పూజలు చేస్తామని, అలాగే క్వారీ తీసే చుట్టుపక్కల పొలాలలో మామిడి టెంకలు, చెట్లు, ఇండ్లు, కోళ్ల ఫారాలు ఉన్నాయని, బ్లాస్టింగ్ జరిగితే మొత్తం పంటలు, పొలాలు నాశనమవుతుందని, కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు మెజారిటీ ప్రజల అభిప్రాయం మేరకు రైతులకు నష్టం జరిగే ఈ క్వారీని రద్దు పరిచి న్యాయం చేయాలని కోటూరు గ్రామస్తులు కోరుతున్నారు.
ఇది పట్టా నెల బండి
నెల బండి పెట్టినారు, ఊరంతా వద్దు అని చెప్పినారు. వాళ్ళకి చెప్పినాము, ఇంతవరకు వాళ్ళు క్యాచ్ చేయలేదు. ఇక్కడ ఏదన్నా జరిగింది మేమేం చేయలేము, మేము
మేము బాధ్యులు కావు.
లైసెన్స్ బండి లైసెన్స్ బండి ఎత్తాం మనం.
బాధ్యులు కాదు, వచ్చి బండి ఎత్తుకోమని మా మాటకు ఎవరు లెక్క చేయలేదు.
మా జాగ్రత్త బండి వద్దని చెప్పిన.
ఊ మా జాగాలో వద్దు, ఊరందరూ వచ్చి మాకు ఈ పని చెప్తా ఉన్నారు, మీరు దయచేసి బండి ఎత్తిపించేట్లుగా ఏర్పాటు చేయండి.
ఇంత రాలేదు నువ్వా?
ఆహా
నువ్వైతే ఊళ్ళో పుట్ల, నువ్వైతే
పోయిన వారంలో పుట్టినాడు.
నిలబడండి.
జనాలంతా దీన్ని కాగితం లోపల పెట్టు. మళ్ళీ
ఇది.
ఆయన మాట్లాడి చెప్పించు.
పెద్ద ఆయన.
వద్దు, నువ్వే మాట్లాడు మాట్లాడు.
నువ్వే మాట్లాడు మాట్లాడు మాట్లాడు. సార్, ఈ మా ఊరి అడవి, మా ఊరి అడవిలో గుడి కొన్ని తరాల నుంచి మాకు తెలియకుండా మా తాతలు వాళ్ళ తాతల తరాల నుంచి ఈ గుడి ఇక్కడ పూజ చేసుకు పూజ చేసుకుంటున్నాము. అమ్మవారు ఇక్కడే పుట్టారు. ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరము మేము గెరిగి సాగేసి మా ఊరు నల్లంగాడు కోటూరులో గ్రామ దేవత ఎల్లమ్మకు వాటి నుంచి పూజలు స్టార్ట్ చేస్తాము. ఈ మైనింగ్ స్టార్ట్ అయితే మా తరతరాలుగా మా ఆచారాలు, మా సంప్రదాయాలు, ఈ గుడి అంతా కూడా నాశనం అయిపోతుంది. ఈ రోజైతే చెప్తున్నారు మేము అక్కడ రాయి తీస్తాము ఇక్కడ తీయమనేసి. ఒకసారి కానీ మైనింగ్ స్టార్ట్ అయితే ఎక్కడ తీస్తారో ఎక్కడ తీయరు అనేది ఎవరికీ తెలియదు. రెండోది, బ్లాస్టింగ్ చేసే స్టార్ట్ అయితే మా గుడి పాడవుతుంది. చుట్టుపక్కల ఉండే మా కోళ్ళ ఫారాలు, చుట్టుపక్కల ఉండే ఇళ్ళు, చుట్టుపక్కల ఉండే మామిడి తోపులు, చుట్టూ ఉండే మా చెరువు తోటలు అన్నీ నాశనం అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిపైన స్పందించి ఈ మైనింగ్ని ఇక్కడితో నిలిపేయాలనేసి, ఇచ్చుండే పర్మిషన్ క్యాన్సిల్ చేయాలని చెప్పి మే గ్రామస్తులు అందరము వరుసగా ఇప్పుడు పదహైదు రోజులుగా నుంచి రెండుసార్లు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ గ్రీవెన్స్లో రిపోర్ట్ ఇచ్చేసి వచ్చాము.
పశువులు మేపుకునేది ఒకటి.
ఎంఆర్ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళి రెండుసార్లు ఇచ్చేసి వచ్చాము. నిన్న సర్వేయరు మా విఆర్ఓ గారు వచ్చింది, నేను ఫిజికల్గా చూసుకొని పోయి రిపోర్ట్ ఇచ్చారు.
విఆర్ఓ
కాబట్టి మీరు కూడా మాకు సహకరించి మీడియా మిత్రులతో కోరుకుంటున్నాము. దయచేసి మా
ఎన్ఓసి క్యాన్సిల్ చేయించాలి
కష్టాన్ని అందరికీ తెలియజేసి దీనిపైన వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి మీడియా త్రూగా మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాము.
చేసుకుని ఎన్ఓసి త్వరగా క్యాన్సిల్ చేయించేసి మా రైతులకందరికీ దాదాపు నూట యాభై కుటుంబాలుగా ఇక్కడ చుట్టూ అడవి చుట్టూ చుట్టుపక్కల జీవిస్తున్నాము.
ఆవులకు మేపేదానికి
వంద కుటుంబాల దాకా పొలాలు లేకుండా ఈ అడవిలోనే ఆ పొలాలు పశువులు పెట్టుకొని పోయి బతుకుతూ ఉన్నారు. అదే క్వారీ అనేది స్టార్ట్ అయితే ఆ వంద కుటుంబాలు రోడ్డు పాలు అయిపో రోడ్డు పాలు అయిపోతుంది.
ఆవులకు
దా ఇక్కడ అడవిలో నుంచి వచ్చే వాటర్ వల్ల కోటూరు గ్రామం మొత్తం వాటర్ తాగేదానికి ఉండేది, తాగడానికి నీళ్లు ఉండేదంతా అదే. అది ఇది కానీ మాకు క్వారీ కానీ స్టార్ట్ చేస్తే మాకు కోటూరు గ్రామానికి నీళ్ళు అనేది ఉండదు, మాకు కలుషితం అయిపోతుంది.
కలుషితం అయిపోతుంది
పంట పొలాలంతా మొత్తం నాశనం అయిపోతాయి, కోళ్ళ పొలాలంతా నాశనమైపోతాయి. దయ ఉంచి ప్రభుత్వం కానీ అధికారులు కానీ మీడియా వారు కానీ అందరూ స్పందించి మాకు ఎన్ఓసి క్యాన్సిల్ చేయించి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాము కోటూరు ప్రజలంతా కలిసి.
సార్.
ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళినారు.
ఇది ఇది వచ్చి ఇప్పుడు పక్క రైతుల దగ్గర అంతా సంతకాలు తీసుకున్నామని చెప్పేసి ఫోర్ జీరో సంతకాలు చేసి పెద్దిరెడ్డి హయాంలో అనవసరంగా లాస్ట్ మూమెంట్లో వీళ్ళు ఎలక్షన్ కోడ్ వచ్చినాక వీళ్ళు పర్మిషన్ తీసుకువచ్చి స్టార్ట్ చేసేదానికి ఇక్కడ రెడీ అయినారు. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఇది జరగనీయకుండా మీరు అధికారులు అందరూ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మాకు కోటూరు అడవిలో చెక్ డ్యామ్ కట్టినారు. దీనివల్ల చెక్ డ్యామ్ కట్టిన దానివల్ల బోర్లు అన్ని చుట్టుపక్కల బోర్లకి నీళ్ళు వాటికి నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండింది. గొర్రెలకి ఆవులకి ఆ చెక్ డ్యామ్ వల్ల అడవిలో మేసే దానివల్ల ప్రతి ఒక్క ఆవులు కానీ గొర్రెలు కానీ దాహం తీర్చుకొని ప్రతి ఒక్కరు పుష్కలంగా ఇక్కడ ఉన్నారు. అదే క్వారీ అనేది స్టార్ట్ అయితే ప్రతి ఒక్కటి నాశనం అయిపోయేసి గొర్రెలకి ఇబ్బంది అయిపోతుంది. ఇటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకి అంతా తాగేదానికి నీళ్లు కలుషితం అయిపోతుంది.
బోర్లు.
పంట పొలాలు పండించేదానికి చాలా కలుషితం అయిపోతుంది. దానికి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కలుసుకొని మా సహకరించి మాకు సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
బండ బాగా తెలుస్తుందామా?
ఉండే ఉండే పెడతాంలేనా.